ఖచ్చితంగా ముందడుగే వేయాలి ప్రతిసారి చెప్పినట్టు ఈసారి కూడా ఒకటే విషయం ఫోన్ అనే దరిద్రాన్ని దాన్ని పక్కన పెడితే మనం ముందడుగ అని చెప్పేసి ప్రతి ఒక్కరికి సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది ప్రతిసారి చెప్పిన విషయమే చాలా మంది ఫోన్లలో జీవితాలు నాశనం చేసుకుంటున్నారు కాబట్టి ఈరోజు మరొకసారి చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది ఎవరు కూడా ఫోన్లకి అడిక్ట్ అవ్వద్దు దయచేసి ఇది ఒక తల్లిగా రిక్వెస్ట్ చేస్తున్నాను మీ అందరికీ ఎవరు కూడా ఫోన్కి అడిక్ట్ అవ్వద్దు అందరూ ఆ ఫోన్ అనే ఒక అడిక్టేషన్ని పక్కన పెట్టేసి మీరు అందరు ముందుకెళ్ళాలి ఎవరి కూడా అంత సాధారణంగా ఈ ప్లాట్ఫామ్ అనేది ఎవరికి దక్కదు ఇలాంటి ఒక జిల్లా స్థాయిలో మీ అందరికీ ప్లాట్ఫామ్ దక్కిందంటే చాలా గర్వకారణం ఎందుకనంటే జిల్లా స్థాయి నుంచి ఒక రాష్ట్ర స్థాయి నుంచి ఒక జాతీయ స్థాయి వరకు మీరు అందరు ఎదగాలన్నదే మా అందరి కోరిక కాబట్టి మీరు ఖచ్చితంగా ఇంకా మంచి మంచి స్థాయికి ఎదగాలి మీలో ఉన్న ఏదైతే టాలెంట్ ఉందో ఖచ్చితంగా బయటికి తీయాలని చెప్పేసి అది తల్లిదండ్రులైనా ఉపాధ్యాయులైనా ఉపాధ్యాయు రాయులైనా ఎవరైనా సరే ఖచ్చితంగా మీలో ఉన్న ఈ టాలెంట్ని బయటికి తీసి మీరేంటిదని మీరు ప్రూవ్ చేసుకునేలాగా బయటికి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది అలాగే వివేకానంద గారిని ఒక్కసారి గుర్తు చేసుకోండి మీరు అలాంటి ఒక మంచి వ్యక్తిని రోజు ఒక్కసారి పొద్దున్న లేచిన తర్వాత గుర్తు చేసుకుంటే ఈ ప్రపంచంలో మీరు ఎలాంటి టాలెంట్ ఉన్నా మీకు ఏది కానీ ఎక్కడికైనా వెళ్ళగలుగుతారని చెప్పేసి సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది మరి ఇలాంటి యువతకి ఒకటే విషయం చెప్పాలి మీరు ఈరోజు భవిష్యత్తులో కష్టపడితే రేపు పొద్దున ఫ్యూచర్లో మీరు సంతోషంగా ఉంటారని చెప్పేసి సందర్భంగా చెప్పడం జరుగుతుంది ఈ రోజే మీరు సుఖాన్ని వెతుక్కుంటే సంతోషాన్ని ఇలాంటి ఎంజాయ్మెంట్ని వెతుక్కుంటే తర్వాత ఫ్యూచర్లో బాధపడాల్సి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు కష్టపడదాం మన గోల్ని రీచ్ అవుదాం తర్వాత సంతోషంగా ఉందాం సుఖంగా బ్రతుకుదాం అని చెప్పేసి సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది మరి ఇందాకే రామకృష్ణ గారు ఒక మాట చెప్పారు మానసికంగా ఎవరైతే స్ట్రాంగ్ గా ఉంటారో వారి యువకుల్లో పనిచేస్తారని చెప్పేసి ఖచ్చితంగా అందరూ మానసికంగా ఫస్ట్ దృఢంగా ఉండాలి దృఢంగా ఉంటేనే మనం అరవై సంవత్సరాలు వచ్చినా డెబ్బై సంవత్సరాలు వచ్చినా మనం ముందడుగు వేయగలుగుతాం పని చేయగలుగుతాం మన రాష్ట్రంలో మన దేశంలో మన కోసం ఈ బావి భవిష్యత్తు తరాల కోసం బాల సుఖంగా ఉండాలని ఎంతో మంది త్యాగాలు చేసి ఎంతో మంది మన రాష్ట్రం కోసం మన దేశం కోసం పోరాడితేనే ఈరోజు మనం ఎంతో సంతోషంగా ఉన్నాం కాబట్టి అలాంటి మన దేశం కోసం పోరాడిన మన రాష్ట్రం కోసం పోరాడిన యువకుల్ని ఆనాడు ఆ నాయకుల్ని ఆ మహనీయుల్ని అలాంటి ఒక నాయకుల్ని మనం గుర్తు చేసుకుంటే ఖచ్చితంగా మన భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి ఎవరు కూడా యువత వెనుకడుగు వేయకుండా సెల్ఫ్ డిఫెన్స్ తప్పించకుండా ఖచ్చితంగా మీరు సెల్ఫ్ డిఫెన్స్ లో ఉండాలి ముందుకు వెళ్ళాలి ఎవరికి కూడా భయపడకూడదు మనం మన అడుగులో ప్రతి అడుగు మనం ముందుకు సాగాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ మరియు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా అలాగే మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఆల్ ది బెస్ట్ కొద్దిగా కాన్సన్ట్రేట్ చేసి మీలో ఉన్న సెక్స్ సామర్థ్యాలను ఏ రంగంలో అయినా కానీ స్పోర్ట్స్ కావచ్చు ఎడ్యుకేషన్ కావచ్చు జాబ్ కావచ్చు పాలిటిక్స్ కావచ్చు ఏ రంగమైన సైంటిస్ట్ కావచ్చు అన్ని కూడా గొప్ప శక్తులు ఏవి కూడా తక్కువ కాదు మీ అందరూ కూడా దాన్ని మన్నం చేసుకొని మన జిల్లా స్థాయిలో ఉన్నటువంటి యువతి యువకులందరూ కూడా ప్రపంచ స్థాయికి ఎదగాలని నేను మరియు కోరుకుంటూ సమర్థించుకుంటాను థ్యాంక్ యూ సందర్భంలో ఈనాడు జగిత్యాల జిల్లా స్థాయి యువజన క్రీడల యువజనోత్సవాల సందర్భంలో కార్యక్రమం ఏం చేసిన గౌరవ జాయింట్ కలెక్టర్ శ్రీ రాంబాబు గారికి పట్టణ ప్రథమ పోలవర సోదరి జ్యోతి గారికి వేదిక ఉన్న జిల్లా స్పోర్ట్స్ అధికారి గారికి ప్రిన్సిపాల్స్ డిఎన్ఓ గారికి యూత్ ఉన్న మా యువ నాయకులకు యువతను కళలను ప్రోత్సహించే టీచర్స్ నాేంద్ర ప్రసాద్ వారి మిత్రానికి ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ కు మొన్ననే పదోనోధ రూపొందిన ఫిజికల్ డైరెక్టర్స్ కు వివిధ శాఖ నుండి వచ్చిన అధికారులకు మా సోదరుడు సభానిర్వాహకుడు రుక్మా శ్రీనివాస్ గారికి మున్సిపల్ సిబ్బందికి వివిధ శాఖలందరి ప్రజా ప్రతినిధులకు మిమ్మల్ని ప్రోత్సహించడానికి వచ్చిన పట్టణ ప్రముఖులకు పేరు పేరున పాత్రికేయులకు ఉదయపూర్వక నమస్కారాలు పిల్లలందరికీ కూడా యువతి యువకులకు నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు మై బెస్ట్ విషయాల ఇంతకుముందు మన విజయ్ రవి చెప్పినట్టు పోటీలో పాల్గొనడం అనేది చాలా ప్రాధాన్యత గెలుపు ఓటం అనేటి సహజం మరి వివేకానందులు అదే చెప్తారు వివేకానందులు ఏం చెప్తారు ఎవరైతే ధైర్యంగా ఉంటారో వాళ్ళని విజయం వదిస్తారు ఒక్కసారి అధైర్యపడ్డారంటే వారు ఏ పనిలో కూడా ముందటి పోదని చెప్పి వారి సూక్తులలో ఒక సూక్తి మరి అదే విధంగా వివేకానందుని ఆదర్శంగా తీసుకొని ఏదైతే మనకు అబ్దుల్ కలాం గారు చెప్పేవారు అరే అవే కండ్ స్టాప్ నాట్ యూ రీచ్ మీరు కూడా పిల్లలు అటు విద్యలో కావచ్చు పాటల్లో కావచ్చు ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ లైక్ సో మెనీ ఉంటాయి ఇవన్నీ కూడా మనం చూస్తా ఉన్నాం వీటన్నిట్లో కూడా ఒక మంచి లక్ష్యాన్ని పెట్టుకోండి ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ముందరికి ఎవరమైనా కానీ ఒక లక్ష్యం లేకుండా ముందరికెళ్తే గ్యారెంటీగా మనం ఫెయిల్ అవుతాం ఏది చేసినా మనం సాధించవచ్చు సాధించకపోవచ్చు కానీ లక్ష్యం అనేది ముందర పెట్టుకోవాలి చదువుకుంటున్నప్పుడు మంచి మార్కులతో పాస్ అవ్వాలి పెట్టుకోవాలి ఓకే మార్క్ తప్పొస్తుంది ఎక్కువ వస్తుంది ఓసారి ఫెయిల్ అవుతాం అదే పొడదు మళ్ళీ మీ అందరికి వెళ్తా ఉన్నా ఒకసారి నేను ఫెయిల్ అయినా టెన్త్ లా చెప్తాను ఇన్నదా అందరూ విచ్చరా టెన్త్ ఫెయిల్ మంచి డాక్టర్ అయినా ఇవాళ ఆపరేషన్ అంటే నేను చెయ్యాలంటున్నా ఎట్లా చేస్తామంటున్నారు సో ఒక ఓటమి ఓటమితోటి మనకు తుంగిపోవద్దు ఎమ్మెల్యేగా ఫస్ట్ టైం ఓడిపోయారు తెలుసా మీ అందరికీ రెండు వేల పద్నాలుగులో ఓడిపోయారు కొన్ని ఓటుతో నాలుగు శాతం ఓట్లతో ఓడిపోయారు పద్దెనిమిది నలభై శాతం ఓట్లతో గెలుసు ముందుగా ఎట్ట అలవాటు పాయపాయాలందరికీ మీరు అందరూ నన్ను గెలిపించింది మీ తల్లిదండ్రుల పేదల్లో ఓట్లుంటారు మీరు సో మనం ఒక పని చేయాలనుకుంటే ఒక కర్తవ్యాన్ని ముందట పెట్టుకొని ఎస్ ఐకెండ్ అనుకుంటే డూ మీరు కూడా అదే విధంగా ఉండాలి ఏదైతే వివేకానంద జయంతి ఉత్సవాల సందర్భంలో అది ముఖ్యంగా నూట యాభై ఆరు సంవత్సరాలు జరిపిన సందర్భంలో ఇక్కడ ప్రాంత పెద్దలు అప్పుడు నన్ను కూడా ఆ సంవత్సరం అప్పుడు జస్ట్ రాజకీయాలు ముందు జరిగింది నన్ను కూడా ఇన్వాల్వ్ చేసింది శ్రీమాన్ నబివేణు గోభాల్చర్ గారు కావచ్చు డాక్టర్ శైలేందర్ రెడ్డి కావచ్చు నేను డాక్టర్ శంకర్ గారు అప్పుడు ఉండడం అప్పుడున్న కలెక్టర్ గారు గెలవడం వివేకానంద గా అప్పుడు నామకరణం చేయించడం ఇవన్నీ కూడా చేసాం ఇప్పుడు కూడా మళ్ళీ పోతా ఉన్నారు అక్కడ వివేకానంద స్టాచ్యూ పెట్టాలని చెప్పి నేను గౌరవ అడిషనల్ కలెక్టర్ కానీ ఈ విషయాన్ని ఒకసారి కలెక్టర్గా గురించి తీసుకెళ్ళి ప్రభుత్వ పరంగా మనం ఎన్నికలు నిల్లిస్తే మిగతా ఏదైనా ఉంటే ఆ సొంత ఖర్చులతో వివేకానంద విజ్ఞానం పెట్టిస్తామని చెప్పి కూడా